ప్రస్తుతం దేశం మొత్తం గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ట్రెండ్కు తగ్గట్టు రకరకాల గణపతులను ఏర్పాటు చేస్తున్నారు. విగ్రహం దగ్గర నుంచి మొదలు పెడితే లైట్లు, మండపాలు, డీజే, ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేసేందుకు భారీగా ఖర్చు చేసి గ్రాండ్గా నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే దేశంలో అత్యంత ధనిక వినాయకుడిగా నిలిచింది ఎక్కడ అనేది ప్రస్తుతం తీవ్ర ఆసక్తికరంగా మారింది. అయితే అది మహారాష్ట్ర రాజధాని ముంబై నగరంలో ఏర్పాటు చేశారు. జీఎస్బీ సేవా మండల్ ఏర్పాటు చేసిన మహాగణపతి ఈసారి కూడా వార్తల్లో నిలిచింది. ఈ వినాయక మండపానికి అలంకరణకు పెట్టిన ఖర్చు, చేసిన ఏర్పాట్లు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. జీఎస్బీ సేవా మండల్ గత ఏడు దశాబ్దాలుగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తోంది. ఇక డెబ్బైవ వార్షికోత్సవం జరుపుకుంటున్న జీఎస్బీ సేవా మండల్ ఈసారి మరింత ఘనంగా వేడుకలు జరుపుతోంది. ఏకంగా ఈసారి వినాయక ఉత్సవాలకు నాలుగు వందల కోట్లతో నిర్వాహకులు ఇన్సూరెన్స్ చేయించారు. అయితే ఈ స్థాయిలో ఇన్సూరెన్స్ చేయడానికి ఒక పెద్ద కారణమే ఉంది. ఎందుకంటే ఈసారి వాళ్లు పెట్టే బొజ్జ గణపయ్యను ఏకంగా అరవై ఆరు కిలోల బంగారు ఆభరణాలతో అలంకరించారు. అంతేకాకుండా అలంకరణలో మూడు వందల ఇరవై ఐదు కిలోల వెండి ఆభరణాలు కూడా ఉపయోగించారు. ముంబై నగర శివారులోని మతుంగా ప్రాంతంలో గత డెబ్బై ఏళ్లుగా జీఎస్బీ సేవా మండల్ గణేష్ నవరాత్రోత్సవాలు నిర్వహిస్తోంది. దీంతో ముందు జాగ్రత్తగా ఈ వేడుకలకు నాలుగు వందల కోట్లతో బీమా చేయించినట్లు నిర్వాహకులు వెల్లడించారు. శనివారం నుంచి సెప్టెంబర్ పదకొండవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అయితే గత ఏడాది కూడా జీఎస్బీ సేవా మండల్ ఘనంగా ఏర్పాట్లు చేసింది. రెండు వేల ఇరవై మూడులో ఒక్క గణేష్ మండపానికి మూడు వందల అరవై కోట్లకు ఇన్సూరెన్స్ చేయించారు. ఈ ఇన్సూరెన్స్ నిర్వాహకులతో పాటు భక్తులకు కూడా వర్తిస్తుంది. భక్తుల సౌకర్యం కోసం క్యూఆర్ కోడ్, డిజిటల్ లైవ్ సేవలు కూడా జీఎస్బీ సేవా మండలి నిర్వాహకులు అందుబాటులోకి తెచ్చారు. భద్రతా చర్యల్లో భాగంగా ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు.